శైవ క్షేత్రాలు హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ నామస్మరణతో మారుమోగుతున్నాయి. శివాలయాలు భక్తుల తాకిడితో అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం సనత్ నగర్ లోని శివాలయంలో ఉన్నాం. మేము చూసుకున్నట్లయితే సనత్ నగర్ శివాలయానికి అయితే భారీగా భక్తులు వస్తున్నారు. చాలా క్యూ లైన్లు, దాదాపు కిలోమీటర్ పాటు క్యూ లైన్లు అయితే ఇక్కడ ఉన్నాయి. మనం చూస్తున్నాం కదా, ఉదయం నుంచి హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ భక్తులు అయితే ఇక్కడ ఆ Shiva కి అయితే పూజలు చేస్తున్నారు, అభిషేకాలు చేస్తున్నారు. ఉదయం మూడు గంటల నుంచే ఇక్కడ పూజా కార్యక్రమం స్టార్ట్ అయినట్లయితే ఇక్కడ అర్చకులు అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదా, భారీగా అంటే సనత్ నగర్ నుంచే కాకుండా ఇటు ఎస్ఆర్ నగర్ కావచ్చు, మోతీ నగర్ కావచ్చు, హైదరాబాద్ నలుమూల నుంచి కూడా ఇక్కడికి భారీగా అయితే భక్తులు రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ అభిషేకాలు చేస్తున్నారు. అంతేకాకుండా ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఆలయ నిర్వాహకులు కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేసేసారు. చూస్తున్నారు కదా, ప్రతి క్షణం కూడా ఎవరైతే అభిషేకం చేయడానికి సిద్ధంగా ఉన్నారో కూడా వారందరూ కూడా ఆ క్షీరాభిషేకం అంటే పాలను తీసుకొచ్చి అభిషేకం చేస్తున్నారు. చాలా భక్తులు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. చాలా చక్కగా అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. ప్రతి సంవత్సరం కూడా Mahashivratri సందర్భంగా అయితే ఇక్కడ మంచి ఏర్పాట్లు అయితే చేస్తారు. మహాశివుడికి ఇక్కడ అత్యంత ప్రీతి పాత్రంగా అయితే పూజలు నిర్వహిస్తారు. చూస్తున్నారు కదా, చాలా చక్కగా పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు కూడా భారీగా వస్తున్నారు. ఉదయం నుంచి కూడా భక్తుల తాకిడి అయితే ఆలయంలో కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, సనత్ నగర్ ఇక్కడ Temples ఉంటాయి అన్నమాట. ఓన్లీ Shiva డి టెంపులే కాకుండా వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలాగే Santoshi Mata temple, Hanuman temple, Saibaba temple. So ఈ టెంపుల్ మనం అన్ని Temples కలిసి అయితే ఇందులో ఉంటాయి. ఈ నేపథ్యంలో అయితే ఇక్కడికి భారీగా అయితే భక్తులు వస్తున్నారు. హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ Shiva ని తలుచుకుంటున్నారు. మహాశివరాత్రి రోజు అయితే Shiva ని తలుచుకోవడం ద్వారా పుణ్యం వస్తుందని చెప్పేసి కూడా ఆలయ అర్చకులు అయితే చెప్తున్నారు. సో ఎవరైనా కూడా అంటే ఈ రోజు మహాశివుడిని తలుచుకున్నట్లయితే మహాపుణ్యం అని చెప్పేసి కూడా అర్చకులు చెప్తున్నారు. సో మీరు కూడా ఎవరైనా ఆ వెళ్ళినట్లయితే అంటే ఆలయాలకు వెళ్ళినట్లయితే మీరు ఇంట్లో ఉన్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా హరహర మహాదేవ శంభో శంకర్ అనుకుంటే మీకు పుణ్యం వస్తుందని చెప్పేసి కూడా అర్చకులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.